హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా కూర వచ్చేసి మష్రూమ్ కర్రీ. మష్రూమ్ కర్రీ అనేది చాలామంది చాలా రకాలుగా వండుతారు. మేము వండే రకం కూడా ఒకసారి మీరు ట్రై చేయరు, మీకు నచ్చుతుంది. ఇట్లా మష్రూమ్స్ని మంచిగా కడుక్కున్న తర్వాత ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మష్రూమ్స్ని అనేవి మంచిగా ఫ్రై చేయాలి. మంచిగా ఫ్రై అయినాక మేము వండేది మా స్టైల్. ఇట్లా ఫ్రై అయిన తర్వాత మష్రూమ్స్ అనేది పక్కకు తీసుకోవాలి. ఇట్లా ఫ్రై అయినాక పక్కకి తీసుకొని ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఒక మిరపకాయ కట్ చేసి వేయాలి అందులో. చాలా మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్ మా స్టైల్ అనేది. ఇట్లా ఒక్కసారి ట్రై అయ్యూరి. ఉల్లిగడ్డలు గోలడానికి కొంచెం ఉప్పు వేసుకున్నాం. ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై కావడానికి అటు ఇటు కలుపుకుంటా ఉండుర్రి. కొంచెం ఉల్లిగడ్డలు ఫ్రై కాగానే కొద్దింత కుడకపొడి వేయుర్రి. అందులో కుడకపొడి వేసి మంచిగా అటు ఇటు కలుపుర్రి. కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేయాలి. అల్లం ఎల్లిగడ్డ వేసి పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేయాలి. మంచిగా ఫ్రై కాగానే పసుపు ఉంటాయి కదా, పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం పసుపు వేసి మంచిగా కలుపుకొని టమాటా టమాటా ఒకటే గ్రైండర్ పట్టుకొని వేసుకుంటే మనకు కొంచెం గ్రేవీ థిక్నెస్ ఉంటుంది కాబట్టి టమాటా గ్రైండర్ పట్టి వేసినాం ఫ్రెండ్స్. టమాటా కొంచెం నూనెలా ఫ్రై కాగానే కొంచెం కొత్తిమీరకి వేసుకోవాలి. కొత్తిమీరకి వేసుకొని మంచిగా కలుపుకొని ఇప్పుడు మనం కారపొడి వేసుకుందాం. కారపొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కారపొడి కొంచెం నూనెలో ఫ్రై అయ్యే వరకు ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మనం లవంగాలు మిరియాలు మంచిగా సన్నం పొడి వేసుకొని అది కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మనం మష్రూమ్స్ని కూడా వేసుకొని ఫ్రై మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకుంటే మంచిగా నూనె వేరుతుంది, మంచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, మా స్టైల్లో మష్రూమ్ కర్రీ మీరు ఖచ్చితంగా వండుర్రి, మీకు నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నూనె మొత్తం మంచిగా వేరింది కాబట్టి ఇప్పుడు కొత్తిమీరల పొడి వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా మంచిగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అయి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మా స్టైల్లో మీకు నచ్చింది అనుకుంటున్నా నేనైతే. మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై అయ్యూరి. నూనె మంచిగా వేరింది, ఎంత మంచిగా కొడుతుంది. ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మంచిగా వేడి వేడి రైస్ తీసుకొని వేడి వేడి అన్నం వేసుకొని ప్లేట్లో ఇక ఈ మనం వండిన మష్రూమ్ కర్రీ వేసుకొని తింటూ ఉంటుంది, సూపర్ ఉంటుంది. టేస్ట్ అయితే మీకు నచ్చుతుంది, ఒక్కసారి ట్రై అయ్యూరి ఫ్రెండ్స్. మా స్టైల్లో మాత్రం అద్దిరిపోతుంది. ఇట్లా వేడి వేడి అన్నంలో కూర వేసుకొని కలుపుకొని తింటే సూపర్ ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా?